Hi friends, welcome to my channel. ఈరోజు నేను మా ఇంట్లో చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చికెన్ ఫ్రై అలాగే దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే చికెన్ ఫ్రై అండి. నా స్టైల్లో నేనైతే ఇలా చేసుకుంటాను. చాలా చాలా టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుందండి. అలాగే త్వరగా కూడా చేసుకునేయచ్చు. ఇందుకు మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటా, కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర అండి. ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకునేసి ఆయిల్ వేసి పోపు పెట్టుకునేసి బాగా వేగిన తర్వాత మనము బాగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే యాడ్ చేసుకునేసేయాలండి. ఇక్కడ చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకునేసి చికెన్ ఫ్రై అంతా వేయించుకోవాలి. ఇక్కడ తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పు యాడ్ చేసుకునేసి నేను ఒక 30 మినిట్స్ అలా సిమ్లోనే పెట్టి ఉడికించుకున్నాను. బాగా బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో అయితే పసుపు, తగినంత కారము, అలాగే గరం మసాలా యాడ్ చేసుకున్నాను. అంతే అండి, సింపుల్గా ఫైనల్లీ రెడీ అయ్యాక నేనైతే కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకున్నాను. చాలా చాలా బాగుంటుందండి. నేనైతే మా ఇంట్లో ఇలానే చేస్తాను ఫ్రై అయితే. కబాబ్ చేస్తానంటే కబాబ్ వద్దన్నారు, అందుకనేసి నేను చికెన్ ఫ్రై చేశాను. నేనైతే చికెన్ తినను, అందుకనేసి మా వారికి సరిపడా కేజీ అయితే తెచ్చుకున్నారండి. ఈ మధ్య తిని చాలా రోజులైంది, అందుకని కేజీ అయితే తెచ్చుకోమన్నాను. హాఫ్ కేజీ పైన అలాగా కబాబ్ బిర్యానీకి అయితే పక్కన పెట్టాను. తర్వాత ఇక్కడ కొంచెం అయితే ఫ్రై చేస్తాను. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, దేనికైనా కానీ బిర్యానీలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనము అలానే ముక్కలు కూడా తినేసేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను మసాలా అంతా వేసేసి వేయించుకుంటున్నాను. ఇలా మసాలా వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, నా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. చాలా రోజుల నుంచి కూడా నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను. యూట్యూబ్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thanks for watching.